హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇవాళ మన క్రిప్టో కరెన్సీ మార్కెట్ ఇవాళ సండే, సాటర్డే సండే యూజువల్గా మీరు చూసారంటే కొంచెం మార్కెట్ వాలటైల్గా ఉంటుంది. ఇవాళ అట్లాగే కొంచెం bitcoin చూసారంటే నైంటీ వన్ థౌసండ్ డాలర్స్ వరకు వచ్చింది, ninety one thousand four hundred dollars వరకు వచ్చింది. ఏం రీజన్ ఉందని ఎందుకు పైకి వెళ్తున్నాయి? ఆల్ట్ కాయిన్స్ కూడా కొంచెం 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 పైకి వస్తున్నాయి. ఇది ఫాల్స్. ఫస్ట్ థింగ్ మీకు చెప్పాలనుకుంటుంది నా పర్సనల్ ఒపీనియన్, దీని మీద ఏమీ కమెంట్స్ పెట్టబాకండి. నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఇది ఫాల్స్. ఫాల్స్గా ఊరికే పెంచుతున్నారు. మన టెంప్ట్ చేసి అరే పెరిగిపోతుంది మార్కెట్ కొనేయాలి అని గబగబా కొనేస్తామన్న ఉద్దేశంతో ఇది మ్యానిపులేషన్ కూడా జరుగుతుంది అనుకుంటున్నాను నేను. ఈ మ్యానిపులేషన్లో వాళ్ళు పెంచుతున్నారు. ఓకే, ఇప్పుడు మార్కెట్లో ఆల్ట్ కాయిన్స్లో కూడా చూసారంటే ఆల్ట్ కాయిన్స్ అన్నీ కూడా కొంచెం కొంచెం అప్ ట్రెండ్లోనే ఉన్నాయి, అప్ సైడ్కి వచ్చినాయి. ముఖ్యంగా ethereum, X R P, ada, doge coin, gala, ఈ ఐదు కాయిన్లు బాగా పెరిగినాయి. ఇంకా కొన్ని కాయిన్స్ పెరిగి ఉండొచ్చు, నేను కొన్ని చూస్తాను, అన్ని కాయిన్స్ చూడను కనుక నాకు తెలియదు. ఏమో చాలా కాయిన్స్ పెరిగి ఉండొచ్చు, మీరు అన్ని కాయిన్స్ చూస్తుంటారు కనుక చూడండి. ఇప్పుడు ఇవాళ మీకు తమ్మునీల్లో పెట్టినట్టు ఒక మూడు ఇంపార్టెంట్ అయిన కాయిన్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. అట్లాగే టోకనైజేషన్, what is tokenization అనేది ఫస్ట్ మీకు చెప్పేస్తాను. Tokenization is the present trend. ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్ మన క్రిప్టోలో బాగా క్రేజ్తో నడుస్తుంది టోకనైజేషన్. ఇప్పుడు చూడండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చదివి చెప్తాను, మీరు కూడా వినండి, వింటే బాగుంటుంది. క్లిప్పింగ్స్ ఏం పెట్టనండి, మీకు చదివి వినిపిస్తాను చూడండి. Tokenization tokenization is the process of changing real world assets. Real world assets అంటున్నారు, R W A, like gold. Real world assets వేయండి, గోల్డ్, ల్యాండ్, ఏ కదా, bonds, government bonds, U S government bonds, ఈ రియల్ వరల్డ్ అసెట్స్ వాటిని కన్వర్ట్ చేయడమే టోకనైజేషన్. టోకనైజేషన్ అనేది దేనికి ఉపయోగపడుతుంది అంటే ప్రస్తుతం ఉన్న అడ్వాంటేజెస్ ఏంటంటే, టోకనైజేషన్కి ఎందుకు కన్వర్ట్ అవుతుందంటే, మార్కెట్ డెవలప్ అవుతుందంటే ర్యాపిడ్గా. ఇప్పుడు మనం బంగారం కొనాలంటే పది గ్రాముల బంగారం ఇంచుమించు రెండు లక్షల లక్ష యాభై వేలుకి వెళ్ళిపోయింది. అంటే ఒక కిలో బంగారు కొనాలంటే ఎంత అవుద్దో లెక్కేయండి, మీరే లెక్కేయండి. అంత మనం కొనగలం అంత ఇన్వెస్ట్ చేసి. అట్లా కాకుండా ఈ ఆర్డబ్ల్యూఏ రియల్ వరల్డ్ అసెట్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని కాయిన్స్, ఒక మూడు ఇంపార్టెంట్ కాయిన్స్కి కన్వర్ట్ చేసే ఈ వీటిలో నుంచి ఇప్పుడు మనకి సపోజ్ ఒక ప్రాపర్టీ ఉంది రియల్ వరల్డ్ అసెట్లో, gold, property, bonds, America bonds, ఈ మూడు ముఖ్యంగా వస్తాయి. ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు దానికోసం ఎట్లా డెవలప్ చేసుకొస్తున్నారంటే, సపోజ్ ఒక ప్రాపర్టీ ఉంది, మీరు మంచి ప్రాపర్టీ చూసారు, ఒక ఫ్లాట్స్ అయ్యో చూసారు, అవి కొనాలనుకుంటున్నారు, దాని ఖరీదు పది కోట్లు ఉంది. కాకపోతే దాంట్లో ఒక ప్రాపర్టీ, ఫ్లాట్స్ అని కాదు, ఏదైనా ఒక ప్రాపర్టీ అసెట్లో మీరు పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు. అది దాని విలువ పది కోట్లు ఉందంటే దాంట్లో ఒక వన్ థౌజండ్ పెట్టి మీ వంతు షేర్ మీరు దాంట్లో పెట్టుకోవచ్చు. ఫ్యూచర్లో అది పెరిగిందంటే ఆటోమేటిక్గా మీ అసెట్ కూడా పెరుగుతూ ఉంటుంది. అట్లా ఇది ఫస్ట్ అడ్వాంటేజ్ దీంట్లో. సపోజ్ గోల్డ్కి వచ్చేటప్పటికి పది గ్రాములు గోల్డ్ దగ్గర దగ్గరగా లక్ష యాభై వేల రూపాయల దగ్గర ఉంది. గోల్డ్ ఇంకా పెరుగుద్ది డెఫినెట్గా, ఈ రెండు వేల ఇరవై ఆరులో డెఫినెట్గా పైకి వెళ్తుంది కనుక గోల్డ్లో కూడా పెట్టుకోవచ్చు. అట్లాగే గోల్డ్లో కూడా మీరు వన్ థౌజండ్ రూపీస్ నుంచి మీ వంతు షేర్ని దాంట్లో ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఈ కాయిన్స్ కొనుక్కుంటే. ఎందుకు ఈ కాయిన్స్ కొనాలి అన్న దానికోసం మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నాను, చూడండి. ఇప్పుడు మీకు ముఖ్యంగా ఒక మూడు కాయిన్స్ మూడు కాయిన్స్ ఇవాళ నేను సెలెక్ట్ చేసింది. వాటి గురించి సెర్చ్ చేశాను, బాగా డీటెయిల్స్గా చూశాను. ఆ డీటెయిల్స్ కూడా మీకు క్లియర్గా పెడతాను చూడండి. ఫస్ట్ థింగ్, ఫస్ట్ వచ్చిన coin chain link, link coin. Link కాయిన్లో మంచి న్యూస్ ఉంది. అది ఎందుకు బై చేయాలి ఏంటి అన్నది ఒక క్లిప్పింగ్ పెడతాను చూడండి. Chain Link, Link, the safe bet. Why buy? Link is the backbone of the financial internet. If banks move to crypto, Link is the only bridge. ఇప్పుడు link కాయిన్ గురించి చూశారు కదా. అట్లాగే నెక్స్ట్ ఇప్పుడు మీకు Ondo coin. Ondo coin already చాలామందికి తెలుసు, ఆర్డబ్ల్యూఏలో చాలా పాపులర్ ఆ కాయిన్ ondo అనేది. దాని గురించి కూడా డీటెయిల్స్ పెడతాను చూడండి. Ondo, Ondo the R W A rocket. Why buy? Ondo is tokenizing the U S dollar and treasuries. January two thousand twenty-six update. Keep an eye on the January eighteenth token unlock. If the price drops to thirty two rupees. It is a golden entry. ఇప్పుడు మూడో కాయిన్ pendle. Pendle కూడా చాలా మంచి కాయిన్. దాని గురించి కూడా మంచి న్యూస్లు ఉన్నాయి. అవన్నీ మీకు క్లియర్గా చెప్తాను. దాని గురించి కూడా ఒక చిన్న క్లిప్పింగ్ పెడతాను, మీకు ఆ వీడియో చూడండి. అది చూస్తే మీకు అర్థం అవుద్ది ఎందుకు ఇది బై చేయాలి ఇప్పుడు ఈ pendle కాయిన్ అనే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చెప్పాను, చూడండి. Pendle Pendle the high reward why buy? It's the leader in yield trading. As Ethereum staking grows in two thousand twenty-six, Pendle usage is hitting all-time highs. Chainlink Link, present price one thousand one hundred eighty-five, entry point one thousand fifty or one thousand one twenty, targets one thousand eight fifty, three thousand two hundred, last target four thousand five hundred. Ondo Ondo present price thirty-eight rupees, entry point thirty-two rupees to thirty-five rupees, targets first target eighty-five, second target two hundred twenty, third target two hundred seventy. Pendle Pendle present price two hundred rupees, entry point one seventy-five to one eighty-five, first target three hundred fifty, second target four six hundred, third target seven hundred fifty. Friends, ఇప్పుడు నేను చెప్పిన మూడు కాయిన్స్ మీరు కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ చూసుంటారు. మీరు కూడా చూడండి, మీరు కూడా అన్నీ సెర్చ్ చేసుకోండి. ఎందుకంటే నేను ఫైనాన్షియల్ అడ్వైజర్ కాదు. నాకు నచ్చిన ఈ మూడు కాయిన్స్ వాటి గురించి అన్ని వివరాలు తెలుసుకున్నాను కనుక ఈ ఆర్డబ్ల్యూఏ రియల్ వరల్డ్ అసెట్ అనేది ఇంకా ఫ్యూచర్ అంతా కూడా ఇదే ఉంటుంది. ఏఐ టెక్నాలజీ ఇది ఉంటుంది. ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీకి వచ్చేటప్పటికి ప్రస్తుతం ఆర్డబ్ల్యూఏ అంటే రియల్ వరల్డ్ అసెట్స్, గోల్డ్కి, ల్యాండ్స్కి, ప్రాపర్టీస్ ప్రాపర్టీస్ అనండి, అట్లాగే america లో ఉన్న బాండ్స్కి, వీటికి కోసం అని ఈ డెవలప్ చేస్తున్నారు ఆర్డబ్ల్యూఏ కాటన్ కాయిన్స్ టోకనైజేషన్ అనేది, టోకన్స్ అనేది. కనుక ఈ మూడు కాయిన్స్, ఇప్పుడు చెప్పిన మూడు కాయిన్స్ మీరు అనలైజ్ చేసి వీలుంటే బయింగ్ చేసుకోండి. డిప్స్లో నేను చెప్పిన టార్గెట్స్, డిప్స్ ప్రైస్ మళ్ళీ కావాలంటే స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకోండి. మీరు స్క్రీన్ షాట్స్ తీసుకుని పెట్టుకుని బయింగ్ చేసుకోండి. ఫ్యూచర్లో టెన్ ఎక్స్ అయితే మళ్ళీ తర్వాత మీరు బాధపడాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఈ డిప్స్లో బై చేసుకునే అవకాశం ఉంది కనుక అద్భుతమైన అవకాశం కనుక దీన్ని మిస్ చేసుకోకూడదని ఈ వీడియో ఇవాళ ఆదివారం అయినా పర్వాలేదని కష్టపడి చేస్తున్నాను మీకోసం. కనుక నాకు కొంచెం బాగా లైక్స్ పెట్టండి, బాగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీరు కూడా కమెంట్స్లో మీరు ఏమనుకుంటున్నారు ఈ మూడు కాయిన్స్ గురించి, దాని తర్వాత ఆర్డబ్ల్యూఏ రియల్ వరల్డ్ అసెట్స్ గురించి మీ ఒపీనియన్ ఏంటి, మీరు కూడా ఏం ఫీల్ అవుతున్నారు, ఏమనుకుంటున్నారు, ఫ్యూచర్లో ఇటువంటి ఆర్డబ్ల్యూఏ కాయిన్స్లో మనం కొనుక్కోవటం, ఇన్వెస్ట్ చేసుకోవటం ఫ్యూచర్లో గ్రోత్ ఉంటుందా? ఎందుకంటే పది కోట్లు వంద కోట్లు అట్లా ఉన్న అసెట్స్లో కూడా వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు కనుక, ఇందులో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్, బ్యాంక్స్ ఇన్వెస్ట్ చేస్తున్నాయి కనుక మన వంతు షేర్ కూడా మనం కూడా క్రియేట్ చేసుకోవచ్చు, ఫ్యూచర్లో బాగా గ్రోత్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్లు పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.